Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుదాం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనల్ని బలపరుస్తూ మనకిస్తున్నటువంటి మాట ఏమిటంటే, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. నీ వ్యక్తిగత జీవితంలో నీవు నీతినే ప్రేమిస్తూ నీతిగా జీవించడం నువ్వు అలవర్చుకున్నావు. దుర్నీతి ఉన్న చోట నీవు ఉండవు. ద్వేషము, అసూయ, కలహముల చేత మాట్లాడుతూ ఇరుగు పొరుగు వారిని ప్రేమించకుండా ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటూ దేవునికి వ్యతిరేకమైన దశలో నడుస్తున్నటువంటి ఆ దుర్నీతిని చూసి నీవు వారిని ద్వేషిస్తూ ఉంటున్నావు కాబట్టి, నీవు నీతిని ప్రేమిస్తున్నావు కాబట్టి దేవుడు నీతో అంటున్న మాట, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే, నీకున్న బంధువుల కంటే, నీ తోడి వారి కంటే, అనగా నీ సహోదరుల కంటే, సహోదరి కంటే కూడా నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించును అని మనకి ఇక్కడ దేవుడు స్పష్టంగా ఎంతో చక్కని మాటను మనకు తెలియపరుస్తున్నాడు. ఆనంద తైలంతో అభిషేకించడం అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆత్మీయతగా ఉన్నటువంటి వారికి, ఆత్మీయతలో నడుస్తున్న వారికి ఇది ఒక గొప్ప వరము, ఒక సంతృప్తి కలిగించేటువంటి ఒక మంచి మాటనే చెప్పవచ్చు. ఇది మాట మాత్రమే కాదు కానీ క్రియల రూపంలో చూస్తే ఆనంద తైలముతో అభిషేకించబడిన తర్వాత వారి వ్యక్తిగత జీవితాన్ని మనం పరిశీలన చేస్తే, వీరు ఆనంద తైలంతో అభిషేకించారు కాబట్టి వారి యొక్క ఆలోచనలు, వారి తలంపులు దేవుడై ఉన్నాడు, దేవుని ఆలోచనలే, దేవుని తలంపులే, ఇంకా నేను ఆత్మీయంగా ఎలా ఎదగాలి, ఆత్మీయంగా ఆత్మల పట్ల భారం కలిగి ఎలా ప్రార్థించాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నదంటే దేవుడు వారిని ఆనంద తైలముతో అభిషేకించాడండి. చూడండి, దావీదు కూడా, కీర్తనకారుడైన దావీదు తన యొక్క వ్యక్తిగత జీవితంలో చిన్నతనంలో గొర్రెలు కాచుకుంటూ గొర్రెల కాపరుగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు అభిషేకించాడు సమూయేలు చేత. అందరినీ తన యొక్క తండ్రి యెషయా అనేటువంటి ఆ వ్యక్తి పిలుస్తున్నాడు. ఇంకా సమూయేలు అంటున్నాడు, అయ్యా ఈయన కాదయ్యా, వీళ్ళు కాదు, వీళ్ళు కాదని దేవుడు ప్రేరేపించి చెప్తుంటే, ఇక చివరిగా ఎవరైనా ఉన్నారా అంటే యెషయా అంటాడు, కడసరి వాడు ఒకడు ఉన్నాడయ్యా, గొర్రెలు మేపుతా ఉన్నాడని చెప్పి ఆ గొర్రెలు కాచుకునేటువంటి వాడిని దేవుడు ఎంపిక చేసుకున్నాడండి. ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా తక్కువ స్థితిలో ఉన్నావేమో, నీ కుటుంబంలో ఒకవేళ ఏమి తెలియనటువంటి ఒక అమాయకపు స్థితిలో నీవు ఉన్నావేమో, కానీ నీవు అమాయకంగా ఉన్నా, ఏమి తెలియని వ్యక్తిగా నీవు ఉన్నా సరే, నీవు గనక దేవుని దృష్టిలో నీకున్న స్థితిలోనే యథార్థత కలిగి యథార్థంగా ఆయనను నమ్మి ఆయన మీద ఆధారపడడం దేవుడు చూస్తున్నాడు గనక ఆనాడు దావీదుని దేవుడు చూశాడు. ఎందుకంటే గొర్రెలు కాచుకుంటూనే తన చేతిలో సితారాన్ని చేత పట్టుకొని ఎంతో అద్భుతముగా చమత్కారముగా సితారాన్ని వాయించేవాడంట ఈ దావీదు. ఈ దావీదు చమత్కారంగా సితారాన్ని వాయిస్తూ ఎప్పుడు కూడా ఆ గొర్రెలు మేపుకుంటూ ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించేవాడంటండి. పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో దేవుణ్ణి స్తుతించేవాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడని తన యొక్క నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. ఈ కీర్తనంతా కూడా ఎంతో స్పష్టంగా ఎంతో అద్భుతంగా కీర్తనకారుడైన దావీదు గారు రచించడం మనం గమనించవచ్చు. అంటే ఈ కీర్తనకారుడైన దావీదు అందరి దృష్టిలో కూడా చులకనగా, తక్కువ వానిగా, గొర్రెలు కాచుకునేవాడిగా తన వ్యక్తిగత జీవితాన్ని బట్టి అందరికీ కనిపిస్తున్నాడు. కానీ తనకున్న ఆత్మీయస్థితి, తనకున్నటువంటి యథార్థ భక్తి జీవితాన్ని దేవుడు చూశాడు గనక సమూయేలు ద్వారా దేవుడు దావీదును అభిషేకించాడంట. సమూయేలు చేత దేవుడు దావీదును ఎప్పుడైతే అభిషేకించాడో ఆ అభిషేకపు ఆత్మతో నింపబడిన దావీదు మీద నాట నుండి దేవుని ఆత్మ బలముగా దావీదు మీదకి దిగి వచ్చిందని దేవుని లేఖనాలు చెప్తున్నాయండి. ఉదయకాల సమయంలో నిన్ను కూడా దేవుడు ఆనంద తైలముతో అభిషేకించాలని ఇష్టపడుతున్నాడు. నిన్ను కూడా దేవుడు ఆత్మీయ కోణంలో నడిపించాలని ఇష్టపడుతున్నాడు. అందరి దృష్టిలో నీవు చులకనగా ఉన్నావేమో, అందరి దృష్టిలో ఒకవేళ ఎప్పుడు ప్రార్థన ఎప్పుడు భక్తి అంటా ఉంటుందని చెప్పి అనేకులు నిన్ను అంటూ ఉంటున్నారేమో, కానీ నీ భక్తిని నీ యథార్థతను దేవుడు చూస్తున్నాడు. నీ తోడి వారి కంటే హెచ్చించబడినట్లుగా, హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో దేవుడు నిన్ను అభిషేకించడానికి ఇష్టపడుతున్నాడండి. ఎంత మంచి మాట. క్రైస్తవులు అనబడుతున్న వారికి మనకి ఇది ఒక వరమనే చెప్పవచ్చు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆనంద తైలముతో నిన్ను అభిషేకించి నీ జీవితంలో కొరత, కష్టము, సమస్యలు, అసమాధానం ఏలుబడి చేస్తున్నప్పుడు వాటిని చూసి నువ్వు కృంగిపోవడం కాదు, కానీ దేవుడు నిన్ను అభిషేకముతో, ఒక ఆనంద తైలముతో అభిషేకించున్నాడు. కాబట్టి నువ్వు గర్వకారణంగా చక్కగా దేవుని నామాన్ని మహిమపరిచే బిడ్డగా ఉండు. ఆ అభిషేకం నీలో ఉన్నప్పుడు నీవు కృంగిపో, వేసారిపో. ఎందుకంటే అభిషేకం నీలో పనిచేస్తుంది కాబట్టి నా పక్షానున్న దేవుడు నాకు తోడు ఉంటే ఇక నాకు విరోధి ఎవడు? ఎవ్వరు నన్ను ఏ మాత్రము కూడా భక్తిలో తగ్గించడానికి, నన్ను వెనుకడుగు వేసేలాగా చేయడానికి ఏ మాత్రము వీలు లేదని నీకున్న సమస్యలోనే, నీకున్నటువంటి ఆ యొక్క శోధనలోనే దేవుణ్ణి స్తుతించడం ప్రారంభిస్తావు. దేవునికి మంచి స్తుతి నైవేద్యము సమర్పిస్తావు. కాబట్టి దేవుడు నీ జీవితంలో ఆశ్చర్య రీతిలో, అద్భుత రీతిలో నిన్ను చేయి విడవక దావీదును దేవుడు గొర్రెలు కాచుకునే వ్యక్తిని మహారాజుగా చేసినట్లుగా నీవు కూడా ఇప్పుడు ఒకవేళ నీ స్థితి తక్కువగా ఉన్నదేమో కానీ రానున్న దినాలలో నీ కుమారుల ద్వారా, నీ కుమార్తెల ద్వారా, నీ తల్లిదండ్రుల ద్వారా, నీకున్న సహోదరుల ద్వారా, నీ బంధువుల ద్వారా దేవుడు నీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టబోతున్నాడు. ఆమేన్. దేవుడు తప్పకుండా ఆయన కృపచేత నిన్ను బలపరచునుగాక, ఆనంద తైలంతో నిన్ను అభిషేకించునుగాక. ఆమేన్. మరి ఈ చిన్న వాక్యమును దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా, నిన్ను హెచ్చించినట్లుగా నీ తోడి వారి కంటే కూడా ఆనంద తైలంతో నిన్ను అభిషేకిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నిజమే, కీర్తనకారుడైన దావీదు గొర్రెలు కాచుకున్నప్పటికీ తనకున్న భక్తి జీవితాన్ని నువ్వు గమనించి అతన్ని అభిషేకించావయ్యా. ఉదయకాల సమయంలో నీ బిడ్డలను కూడా ఆనంద తైలముతో అభిషేకిస్తున్నావు. అభిషేకించినందుకు వందనాలు ప్రవ్వా. ఇదిగో తండ్రి, నీ నామాన్ని సన్నుతిస్తూ, నీ నామాన్ని స్తుతిస్తూ ఎల్లప్పుడూ కూడా అయ్యా నిన్ను బట్టి వారు ధైర్యం కలిగి ఉండడానికి సహాయం చేయండి అయ్యా. నీ ఆనంద తైలముతో వారిని అభిషేకించి నీ అభిషేకం ద్వారా వారిని ఆత్మీయ మేలు పొందుకున్నట్లు సహాయం దయచేయండి. ఇప్పుడు వారి పరిస్థితి ఒకవేళ చిన్నగా చులకనగా ఉన్నదేమో, కానీ వారి కుటుంబ సభ్యులను బట్టి నువ్వు ఏ రీతిగా కార్యం చేస్తావో ప్రవ్వా, వారి జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టుదురుగాకని ప్రార్థిస్తున్నానయ్యా. ఇదిగో ప్రవ్వా, పరిశుద్ధుడా, దావీదు గొర్రెలు కాచుకున్న వ్యక్తిని మహారాజుగా చేసావు కదయ్యా. యోసేపును ఒక ప్రధానమంత్రిగా దేశంలో నీవు ఎంపిక చేసావు కదయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఇప్పుడున్న స్థితిని బట్టి కృంగిపోతున్నారేమో నీ బిడ్డలు, ఏమాత్రం కృంగిపోకుండా నిన్ను బట్టి ధైర్యం కలిగి రానున్న దినాల్లో నా దేవుడు నన్ను గొప్ప చేయ మొదలు పెడతాడని ఆ వాగ్దానంను చేత పట్టుకుని నీ సన్నిధిలో ఆత్మీయంగా వర్ధిల్లుతూ ప్రభా, ఇంకను వారు తండ్రి నీ ఆత్మలో వర్ధిల్లుతూ అనేకమైన మేలులు పొందుకునే కృపను దయచేయమని ఉదయకాల సమయంలో ఈ వీడియో ద్వారా ఈ యొక్క వాక్యమును వింటున్న నీ బిడ్డలందరినీ ఆశీర్వదిస్తూ ఆనంద తైలముతో అభిషేకించి వారు అనుకుంటున్న ప్రతి కార్యములను వారు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యం జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.